బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు జనసేన కోటా వినూత డ్రైవర్ హత్య ఏ పార్టీకి సంబంధం లేదు బొజ్జల సుధీర్ రెడ్డి జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట వినీతపై వచ్చిన అభియోగాలపై శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పట్టణంలోని పంచాయతీరాజ్ అతిథి గృహం సమావేశంలో ఏర్పాటు చేసిన ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినిత చంద్రబాబు డ్రైవర్ గా పనిచేస్తున్న శ్రీనివాసులు అలియాస్ రాయుడు అనే వ్యక్తి హత్యకు గురి కావడంతో అందుకు సంబంధించిన కోట వినీత అతని భర్త కోట చంద్రశేఖర్ తో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేసినట్లు చెన్నై పోలీసులు తెలిపారు అన్నారు శ్రీనివాసులు హత్యకు గురి కావడం చాలా బాధాకరమైన విషయం అన్నారు కోటా వినూత్తున వద్ద పనిచేస్తున్న యువకుడు చనిపోవడం పట్ల ఆయన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు కోటా వినూతను జనసేన పార్టీ నుండి సస్పెన్షన్ చేశారని సమాచారం వచ్చినట్లు ఆయన తెలిపారు అనంతరం వారి కుటుంబంపై సానుభూతి వ్యక్తం చేశారు కొంతమంది వ్యక్తులు చెన్నైలో రెండు వాహనాలతో మృతదేహాలని తరలించారని పోలీసుల నుండి తనకు సమాచారం వచ్చిందని తెలిపారు కానీ ప్రతిపక్ష పార్టీలు వీటిని రాజకీయాలు చేయడానికి చూస్తున్నారని కూటమి ప్రభుత్వంలో బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కలిసిమెలిసే ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేశారు రాయుడు హత్యకు పార్టీలకు ఎటువంటి సంబంధం లేదని ఈ హత్య చేసిన వారిని పోలీసులు కఠినంగా శిక్షిస్తారని తెలియజేశారు మద్రాసు నుంచి సాయంత్రం శ్రీనివాస మృతదేహం శ్రీకాళహస్తికి వస్తుందని యువకుడిని అంత్యక్రియలు తానే స్వయంగా పాల్గొని తెలియజేశారు తదుపరి విచారణ తర్వాత పూర్తి సమాచారం తెలుసుకుని సోదరులకు తెలియజేస్తామని పత్రికా సోదరులకు తెలియజేస్తామని తెలిపారు పార్టీలకి అతీతంగా పార్టీలకి సంబంధం లేదు ఇష్యూలో ఎందుకంటే ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా వారు ముందుకు పోతున్నారు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు అలానే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఓ కూటమిలో ఏ రకంగా డెవలప్మెంట్ దృష్టికి పోతున్నామో ఈరోజు శ్రీకాళహస్తిలో కూడా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేయడం ఈరోజు మేము కూడా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఇంటింటికి వెళ్ళినప్పుడు గడప గడప పోయినప్పుడు ప్రతి తల్లి కూడా చేపట్టుకొని మాకు తల్లికి వందడం బ్రహ్మాండంగా వస్తుంది గ్యాస్ వస్తుంది టెన్షన్లు వస్తూ ఉండే ఇంతకు ముందర జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అరాచకమైన పాలనలో మరి ఆ రోజు ఉన్న ప్రభుత్వం మాకు ఏమీ చేయలేదు రోడ్లు వేయలేదు నీళ్ళు వీయలేదు డ్రైన్ లేదు ఈరోజు వచ్చిన వెంటనే మరి పదకొండు లక్షల కోట్ల అప్పులో ఉన్నా కూడా ఒక చిత్తచుత్తును ప్రజల కోసం పనిచేసి కష్టంలో ఉన్నా సరే ఆ కష్టాలన్నీ కూడా దిగముంగుకొని ప్రజలకు తెలియకుండా రోడ్లు వేయడం కానీ డెవలప్మెంట్ కార్యక్రమంలో ముందు పోతున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం